హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Melbourne Telugu vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న సండే రోజు ఫ్రెండ్ ఇండియా వెళ్తుంటే డ్రాప్ చేయడం కానీ ఇండియా ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఏమంట ఎప్పింగ్ ఎప్పింగ్లో కాస్కో ఉంటుంది, హోల్సేల్ వేర్ హౌస్. సో అక్కడికి వెళ్ళాము. ఇది అక్కడ ఎంట్రన్స్ అన్నమాట, ఇది కాస్కో ఎంట్రన్స్. కాస్కో వేర్ హౌస్లోకి ఎంటర్ కావాలంటే మెంబర్షిప్ ఉండాలండి. ఆ మెంబర్షిప్ వచ్చేసి యాన్యువల్లీ ఒక సిక్స్టీ ఫైవ్ డాలర్స్ ఉంటుంది మెంబర్షిప్ కార్డు. ఇండియన్ రూపీస్లో అయితే around three thousand five hundred అలా ఉంటుంది. కార్డు ఇస్తారు, ప్లస్ డిజిటలైజ్ కూడా చేశారన్నమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ స్కాన్ చేస్తే మన ఫోటో వస్తుంది అక్కడ. ఇంతకుముందు ఆ ఫోటో వచ్చే స్కానింగ్ సిస్టమ్ లేదు. ఒకళ్ళ కార్డు ఒకళ్ళు యూజ్ చేస్తారని చెప్పేసి ఈ సిస్టమ్ పెట్టారు ఇప్పుడు. ఇక్కడ అన్ని బల్క్లో దొరుకుతాయండి. వేర్ హౌస్ లాగా ఉంటుంది పెద్దది. ఇంకా అన్నీ ఒకటి కాదు. అది ఆ వాచ్ చూడండి ఎంత ఉందో. అది Omega watch ten thousand four hundred and ninety nine and ninety cents ninety nine cents almost six lakhs అండి ఇండియన్ రూపీస్లో ఆ వాచ్. ఇదంతా జ్యువెలరీ సెక్షన్. ఇక్కడ మన ఇండియాలో లాగా ట్వంటీ టూ క్యారెట్ ఏం దొరకవండి. ఇవన్నీ eighteen carats, fourteen carats gold ఇది. But twenty four carat bullion అయితే దొరుకుతుంది అన్నమాట, బిస్కెట్లు అటువంటివి. ఇక్కడ మనకు దొరకని ఐటమ్ లేదండి. ఈ గ్రాసరీస్ ఉంటాయి, టీవీలు, ల్యాప్టాప్లు ఉన్నాయి ఇక్కడ. టీవీలు ఏంటి, ఫ్రిడ్జ్లు ఏంటి, వాషింగ్ అన్ని హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉంటాయి. Electronics, electrical goods, everything, vegetables, bakery section, బట్టలు, ఫుట్వేర్ ఉంటుంది. ఇక మా ఆవిడ షాపింగ్ చేద్దాం పెద్ద ట్రాలీ పట్టుకొచ్చింది. అసలు షాపింగ్ అనేది రాలేదు ఇవాళ. ఊరికే ఎక్స్ప్లోరింగ్ ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చే వచ్చాము. జస్ట్ విండో షాపింగ్ అనమాట. బట్ ఈవెంట్ పెద్ద ట్రాలీ వేసుకొచ్చింది. కొనేది ఏం లేదు, ఊరికే వచ్చాము. ఎట్లాగో కొనేది కదా. మా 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 స్మైలీ అందులో కూర్చుంది ఇక. చూసారా ఎంత పెద్దగా ఉంటుందో వేర్ హౌస్ ఇది. బట్టలు, ఏమో ఫుట్వేర్ షూస్ అవి. కొన్ని వీళ్ళ బ్రాండ్స్ ఉంటాయి. ప్లస్ కొన్నేమో టామీ హిల్ అదే టామీ ఉంటాయి. ఇంకా ఫిలా ఉంటాయి, ప్యూమా ఉంటాయి, స్కెచర్స్ ఇవి కూడా ఉంటాయి షూస్. గ్రోసరీస్ అన్నీ అయితే వీళ్ళ బ్రాండ్ అన్నమాట. కర్క్లాండ్ అని వీళ్ళ సొంత బ్రాండ్ ఉంటుంది. ఇంటర్నేషనల్ బ్రాండ్ అది. కాస్కో వాళ్ళది కర్క్లాండ్. మీకు యూఎస్లో కాస్కోకి వెళ్ళినా కూడా కర్క్లాండ్ సిగ్నేచర్ అనే ఉంటుంది అన్నమాట బ్రాండ్. ఇదంతా క్లౌజ్ సెక్షన్ అండి. మీరు కొన్నా కొనకపోయినా ఊరిని అసలు ఏమి ఎలా ఉన్నాయి ప్రైసెస్ మొత్తం చూస్తున్నాము. Adidas shirts. వీళ్ళు డిజైనింగ్ ఆ ట్రాలీలు కూడా పెద్ద పెద్దవి ఉంటాయి ట్రాలీలు. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ బల్క్ ఐటమ్స్ వేసుకెళ్తారు కదా. వచ్చిన వాళ్ళందరూ ఒక బ- కనీసం ఒక ఐదు వందల డాలర్లు ఖర్చు ఉంది అసలు వెళ్ళరు. Minimum five hundred. ఇంకెవరో మన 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 వాళ్ళు తప్పితే కొద్ది కొద్దిగా కొనేది. కిడ్స్ బట్టలు చూస్తుంది. నెక్స్ట్ టైం ఇప్పుడు ఇండియా వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా అక్కడ ఇండియాలో, ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళడం కానీ చూస్తుంది ఎలా ఉన్నాయి ఏంటని.
ఇదంతా డైరీ సెక్షను. లోపలికెళ్తే ఫ్రే కూల్ రూమ్ ఉంటుందన్నమాట. కూల్ రూమ్ అంతా డైరీ సెక్షన్ ఉంటది. ఇదేమో ఫుడ్ సెక్షను. ఫుడ్ అమ్ముతారు ఈళ్ళు. అది రోలర్ రోల్స్ అన్నమాట అవి. ర్యాప్స్. ప్లాటర్స్ ఉంటాయి. పార్టీ పార్టీ ప్లాటర్స్ అవి. చికెన్, ఇవేమో ప్రాన్స్. ఇవన్నీ పార్టీ ప్లాటర్స్ అన్నమాట. చికెన్ వింగ్స్, బఫెలో వింగ్స్ ఉంటాయి. Chicken wings. ఇక్కడోళ్ళు ఏం చేస్తారంటే ఈ పిల్లల బర్త్‌డేలకి వాళ్ళకి వాటికి వీటికి ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. ఇక అవైతే మ- బాగుంటాయి. వాళ్ళు ఏం వండుకునే పని ఉండదు ఇక. ఈ శాండ్విచ్లు అందులో ఫార్టీ ఎయిట్ పీసెస్ ఉంటాయి శాండ్విచ్లు. Thirty seven dollars thirty eight dollars and something ఎంత ఉంటుంది అది. బట్ సో అటువంటివి మన మనకు వచ్చే గెస్టులను బట్టి, మెంబర్స్ని బట్టి అది తీసుకెళ్తే సరిపోతాయి. ఇవేమో పిజ్జాలు. ఎగ్స్ అయితే తీసుకున్నామండి. ఇక ఇంట్లో ఎగ్స్ అయితే కంపల్సరీ కదా. ఎగ్స్ తీసుకున్నాము. మామూలుగా ఆర్గానిక్ ఎగ్స్ తీసుకుంటాము. ఈసారి ఇదేంటో ట్రిపుల్ ప్యాక్ వచ్చిందని చెప్పేసి ట్రై చేద్దామని ఇది తీసుకున్నాము. ఇంకా మీకు అన్ని సెక్షన్‌లో చూపించట్లేదు. ఇదేమో మన పన్నీర్. పన్నీర్ కూడా ఒకటి తీసుకున్నాము. ఎప్పుడన్నా పన్నీర్ బటర్ మసాలా లేకపోతే పన్నీర్ దోశలు, మా అమ్మాయి పన్నీర్ దోశ అడుగుతుంది ఎప్పుడన్నా. ఇదేమో శాంపుల్ ఫుడ్స్ ఇస్తారన్నమాట అక్కడ. వాళ్ళ దగ్గర దొరికే ఇంగ్రీడియంట్స్‌తో తయారు చేసిన ఫుడ్స్ అన్నమాట అవి. ఇది ఫిష్ సెక్షను.
ఈ ఫిష్ చూడండి, సాల్మన్ ఫిష్ ఇది. ఒక ఫైవ్ కేజీస్ పైన ఉంటుంది. ఫోర్ కేజీస్, ఫైవ్ కేజీస్ ఉంది అది. Salmon fish. ఇస్తున్నానమ్మా, పట్టుకో పట్టుకో పట్టుకో. ఓకేనా? ఉమ్, ఎందుకు కొడుతున్నావు దాన్ని మళ్ళీ? స్టింకీ. ఓకే. ఇదేమో స్నాపర్ సంథింగ్, రెడ్ స్నాపర్ ఏదో అంటారండి ఇది. Vegetable section, fruits, vegetables. ఇదంతా బేకరీ సెక్షన్. బన్లు, బ్రెడ్లు, ఇంకా మఫిన్స్ ఉంటాయి ఇక్కడ. రకరకాల మఫిన్స్, మడ్ కేక్స్, క్రోసెట్స్. ఇవి ఇవి మఫిన్స్, చాక్ చిప్ మఫిన్స్ ఇవి. ఇవన్నీ ఏమో కేక్స్, ఇంకా బర్త్డే కేక్స్ ఉంటాయి ఇక్కడ. టూ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటాయి బర్త్డే కేక్స్. అవి మనం ఒక టూ డేస్ ముందో ఏమో ఆర్డర్ ఇచ్చుకుంటే వాళ్ళు మన బర్త్డే రోజుకి చేసిస్తారన్నమాట. థర్టీ ఫైవ్ డాలర్స్ ఏమో ఉంటుందండి కేక్. చూడండి ఈ కేక్. దాని మీద మనకు కావాల్సిన డిజైన్లు వేసిస్తారు. ఏ డిజైన్ కావాలి ఏంటి అని మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అది టూ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటుంది, thirty five dollars cake. Thirty four ninety nine ఉంది కదా. ఇది కేక్ ఆర్డరింగ్ కియోస్క్ అన్నమాట. సో మనకు ఏ డిజైన్ కావాలి ఏంటని చెప్పేసి అందులో సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు చేసిస్తారు మనకి. అయిపోయింది. ఇవి క్రోసెంట్స్.
వైన్ బాటిల్స్ అనుకుంటా. ఇక రకరకాల వైన్ బాటిల్స్ అవి చూడండి, liquor whisky bottles, scotch bottles, అవి వెరైటీ వెరైటీ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ. వోడ్కా. కిందవన్నీ wine bottles. So only eggs and paneer తీసుకున్నాము. అసలు షాపింగ్ కనే రాలే కదా, ఆ రెండు ఇక సరే కావాలని తీసుకున్నాం. చెక్అవుట్స్ దగ్గరకు వచ్చేసాము పే చేయడానికి. అండ్ ఇక్కడే ఫుడ్ కోర్ట్ ఉంటుందండి. ఈ మనం చెక్అవుట్స్లో పే చేసి వెళ్ళిపోయిన తర్వాత బయట అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. సో ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి పిజ్జా ఆర్డర్ ఇవ్వాలనుకున్నాము. ఇక్కడ పెద్ద పిజ్జా వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్. ఫ్యామిలీ అంతా ఈజీగా తినొచ్చు, ఇంకా మిగులుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక స్లైస్ తింటే చాలు, కడుపు నిండిపోద్ది. ఇదిగోండి, చూసారా పిజ్జా ఎంత పెద్దగా ఉందో? Jumbo pizza. పిజ్జాతో పాటు ఇక చిప్స్ కొన్ని తీసుకున్నాము. డ్రింక్స్ ఒక మూడు డ్రింక్స్ ఆర్డర్ చేసాము. ఈ డ్రింక్స్ ఏంటంటే ఒక వాళ్ళు మనకి డ్రింక్కి ఒక గ్లాస్ ఇస్తారు అక్కడ కౌంటర్లో. ఆ గ్లాస్తో మనకి కావాల్సినంత ట్యాప్ ఫిల్ చేసుకోవచ్చు అన్నమాట. అది ట్యాప్స్ సిస్టమ్ ఇక్కడ. డ్రింక్స్ అయిపోతే మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు. అక్కడే ఐస్ కూడా ఉంటుంది, ఐస్ కూడా ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే ఎంత తాగుతారులే అండి డ్రింక్. చూసారా పిజ్జా ఎంత పెద్దగా ఉందో? Cheese pizza, vegetarian. Chips మీద కెచప్ వేసుకొని తెచ్చుకున్నాం అన్నమాట. చిప్స్ కూడా భలే ఉంటాయి క్రంచీగా.
పక్కనే ఆనియన్స్ ఇంకా కెచప్, సాసులు అవి ఇవి మొత్తం ఉంటాయండి. ఏది కావాలంటే అది ఉంటాయి సాసులు అక్కడ మనకు కావాల్సినంత. మనకి ఏది ఇష్టమో అది తీసుకొని మనం అందులో పెట్టుకోవచ్చు. ఎందుకంటే పిజ్జాలే కాకుండా ఇంకా రో హాట్ డాగ్స్ అని, రోల్స్ అని అవి ఇవి ఉంటాయి కదా! సో మనకి ఎవరికి కావాల్సింది వాళ్ళు సర్వ్ చేసుకుంటారు. పిజ్జా మాత్రం అసలు సూపర్ టేస్ట్ ఉంది. ఆ చీజ్ అయితే పర్ఫెక్ట్గా మెల్ట్ అయింది. ప్లస్ క్రస్ట్ కూడా చాలా క్రిస్పీగాను బాగుంది. ఇదండి ఈరోజు వ్లాగ్. సో ఈ విధంగా కాస్కోలో ఎక్స్ప్లోర్ చేసి మంచి పిజ్జా తిన్నాము, డెలిషియస్ పిజ్జా తిన్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching our channel. Please like, share and subscribe. Once again thank you so much.